ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారికి నవంబర్ ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు ఈ నాలుగు రోజులలో మీ జీవితంలో జరగబోయేది ఇదేనండి. సింహరాశి వారి జీవితం ఒక అద్భుతమైన ఘటం ఆవశ్యకతం కాబోతుంది. నవంబర్ ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు ఈ నాలుగు రోజులలో మీ జీవిత గమనమే మారబోతుంది. ఒక మహా అద్భుతం మీ ఇంట్లో మీ కళ్ళ ముందే జరగబోతుంది. ఆ జరగబోయే శుభ పరిణామాలను చూసి, ఆ మార్పును గమనించి మీ కళ్ళని మీరే నమ్మలేని ఒక దివ్యమైన స్థితికి మీరు చేరుకుంటారు. ఎందుకంటే ఇప్పటి వరకు మిమ్మల్ని ఆవహించి ఉన్న కష్టాలు, కన్నీళ్ళు, దుఃఖాలు, అవమానాలు అన్నీ చీకటిని చీల్చుకుంటూ ఒక దైవక శక్తి అత్యంత రహస్యంగా మీ జీవితాన్ని శాసించబోతుంది, మీకు రక్షణగా నిలవబోతుంది. అవునండి, ఈ మాటలు అక్షరాల సత్యాలు. మీరు ఎన్ని పనులు నిమగ్నమై ఉన్నా సరే, మానసిక ఒత్తిడిలో ఉన్నా సరే, దయచేసి మీకోసం మీరు కేటాయించుకోండి. మీ పనులన్నీ పక్కన పెట్టి ప్రశాంతంగా ఏకాంతంగా ఒక చోట కూర్చొని ఈ వీడియోలో చెప్పబోయే ఈ విషయాలను మీ మనసులు లోతుల్లోకి ఇంకిపోయే విధంగా శ్రద్ధగా వినండి. ఎందుకంటే ఈరోజు మీరు తెలుసుకుపోయే సత్యం మీ గుండె తలుపులు తడుతుంది, మీ ఆత్మను మేలుకొలుపుతుంది, మీ భవిష్యత్తుకే బంగారు బాటు వేస్తుంది. ఈ పూర్తి వివరాలు ఇప్పుడు మనం అత్యంత స్పష్టంగా విపులంగా తెలుస్తున్నాం. కాబట్టి ఈ సమాచారాన్ని దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తి ఏకాగ్రతతో వినండి. అప్పుడే మీకు ఏం చెప్తున్నాము, అలానే రేపటి రోజున మీ జీవితంలో రాబోయే ఆ అద్భుతమైన మార్పు ఏంటి అనేది కూడా మీకు సంపూర్ణంగా కూడా అర్థమవుతుందండి. మీ ఇంటికి ప్రతిరోజు, ముఖ్యంగా మీరు గాఢ నిద్రలో మీరు ఉన్నప్పుడు రాత్రిపూట ఒక మహాదైవ శక్తి అత్యంత రహస్యంగా వచ్చి వెళ్తున్న విషయం మీకు తెలుసా? ఆ దైవం ఎవరు? అసలు ప్రత్యేకంగా మీ ఇంటికి ఎందుకు వస్తున్నారు? మీకు గనక తెలిస్తే మీరు కేవలం ఆశ్చర్యపోవడం మాత్రమే కాదు, ఆనందంతో పొంగిపోతారు. ఇన్నాళ్ళుగా ఇంత చిన్న నిజాన్ని గ్రహించలేక మా జీవితాన్ని మేమే అనవసరమైన సమస్యల పాలు చేసుకున్నామని తీవ్రంగా మీరే బాధపడతారు. మీ మీద తన కరుణ కటాక్షాలను వర్ణిస్తూనే ఉంది, కానీ దానిని మీరు గ్రహించలేకపోయారు. మీ సమస్యలకు మీరే కారణమవుతూ మానసికంగా నలిగిపోతూ ఇబ్బంది పడుతున్నారని కూడా మీకే స్పష్టంగా అర్థమవుతుంది. ఈ పరమసత్యం తెలిసిన క్షణంలో మీ కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు ఏంటంటే ఆగకుండా ప్రవహిస్తాయి. మీరు ఇన్నాళ్ళుగా పడిన కష్టానికి, అనుభవించిన ప్రతి వేదనకు ఒక సరైన సమాధానం దొరికినట్టుగా మీకు అనిపిస్తుందండి.
జీవితంలో కొన్ని కఠినమైన సందర్భాలలో దేవుడు అనేవాడు నిజంగా లేడు అని, మా మీద ఎందుకు ఇంత పగబెట్టాడు అని కూడా మీరు ఆ భగవంతుణ్ణి తీవ్రంగా నిందించిన క్షణాలు కూడా ఉన్నాయి. కానీ మీ ఆవేదన, మీరు పలికిన ఆ మాట ఎంత పెద్ద పొరపాటు ఇప్పుడు మీకే తెలుస్తుంది. ఆ నిజం గ్రహించిన తర్వాత మీరే మోకాల మీద వంగి మరి ఆ దైవానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటారు, క్షమించమని వేడుకుంటారు. జ్యోతిష శాస్త్రంలో మకా నక్షత్రంలోని నాలుగో పాదాలు, పుబ్బా నక్షత్రంలో నాలుగు పాదములు, అలాగే ఉత్తర నక్షత్రంలో మొదటి పాదంలో పుట్టిన వారు ఈ సింహరాశి జాతకులకి పరిగణిస్తారు. ఇక ఈ రాశి చక్రంలో ఇది ఐదవ స్థానాన్ని కలిగి ఉంటుంది. దీనికి అధిపతి గ్రహాలకే రాజు అయిన సూర్య భగవానుడు. సూర్య భగవానుడు యొక్క వల్ల వీరు సహజంగానే ఎంతో తేజస్సుతో, ఆత్మవిశ్వాసంతో వెలిగిపోతూ ఉంటారు. ఇక వీరి యొక్క నడవడికలో ఏదో ఒక హోదాతనం, మాటల్లో ఒక అధికారం స్పష్టంగా మనకు కనిపిస్తాయండి. చిన్నప్పటి నుండి కూడా వీరి జీవితంలో ఎన్నో ఎత్తుపలాలను చూశారు. కానీ ప్రతి అనుభవాన్ని కూడా ఒక గుణపాఠంగా స్వీకరించి ముందుకు సాగుతారు. జీవితం వీరిని ఎన్నిసార్లు కింద పడవేసినా అంతకంటే రెట్టింపు పట్టుదలతో మళ్ళీ పైకి లేస్తారు. పడి లేవడం, మళ్ళీ పడడం, తిరిగి లేవడం అనేది వీరి జీవితంలో ఒక భాగముగా అయిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ అనుభవాలే వారిని రాటు తేల్చిన వజ్రంలా మార్చాయి. ఇక భవిష్యత్తులో ఎదురయ్యే ఎలాంటి కష్టానైనా సరే తట్టుకునే శక్తిని ఇచ్చాయి. వీరి జీవితంలో కష్టానికి అదృష్టానికి ఏంటంటే ఒక విచిత్రమైన సంబంధం ఉంటుందండి. ఒకవైపు ఏంటంటే కష్టాలు పలకరిస్తుంటే మరొక వైపు అదృష్టం కూడా వీరి వెంటే నడుస్తూ ఉంటుందని కూడా చెప్పుకోవాలి. అందుకే వీరు ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా సరే ఏదో ఒక రూపంలో సహాయముతోనో ఎవరికో ఆదుతో అంటే ఎవరికో విధంగా వాళ్ళు ఆ సమస్య నుంచి అద్భుతంగా బయటపడతారు. సింహం అడవికి ఎలా రాజో ఈ రా ఈ రాశి వారు కూడా వారు ఉన్న చోట ఒక రాజులాగా బతకాలని కోరుకుంటారు. నాయకత్వం వహించడం వీరికి పుట్టుకతో వచ్చిన వరం. పది మందిలో ఉన్న ప్రత్యేకంగా కనిపించాలనే తపన, అందరినీ నడిపించాలని ఆకాంక్ష వీరిలో బలంగా ఉంటాయి. రాజకీయాలు, వ్యాపార రంగంలో వీరు ఉన్నత శిఖరాలను అధిరోహించే అవకాశాలు కూడా వీరి జీవితంలో మెండుగా ఉంటాయండి. ఒక సంస్థలో ఉద్యోగంగా చేరిన అతి తక్కువ కాలంలోనే ఏంటంటే వీరు వీరికి వర్క్ ప్రతిమతో టీమ్ లీడర్గా, మేనేజర్గా ఉన్న స్థాయికి ఎదుగుతారు. వీరి కింద పనిచేసే వారిని కూడా ఎంతో బా బాధ్యతగా, ప్రేమగా చూసుకుంటారండి. ఏదైనా ఒక సమస్య వచ్చిందనుకోండి, పక్కకి తప్పుకోవడం వీరికి తెలియదండి. ఆ సమస్యను పరిష్కరించే బాధ్యతను తమ భుజాలపై వేసుకుంటారు. అందుకే కుటుంబములు కానివ్వచ్చు, స్నేహితులలో కానీ, వీరు చేసే కార్యాలయంలో కానీ అందరూ కూడా వీరిపై వీరిపైన ఆధారపడతారండి. ఇక వీరి మాటకి తిరుగు ఉండదు. క్రమశిక్షణ విషయంలో అయితే వీరు అస్సలు రాజీ పడరండి.
ఎందుకంటే సమయపాలన, ఆరోగ్య రక్షణ, వారు చేసే పనిలో నాణ్యత వంటి విషయాలకు ఎక్కువగా వీరు అధిక ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి ఇలాంటి లక్షణాలే వీరిని విజయాల దిశగా మరింత దగ్గర చేస్తూ ఉంటాయి. ఇక వీరి జీవనశైలి అంటారా, ఎంతో పద్ధతిగా ప్రణాళికబద్ధంగా ఉంటుంది. అయితే ఈ సింహరాశి వారు ఎన్నో జీవితంలో అన్నీ రుచి చూశారని చెప్పుకోవచ్చండి. ఎంతో వ్యక్తుల మధ్య ఎంతమందో అంటే వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉందంటే నలుగురిలో ఎన్నో అవమానాలు కూడా పడ్డారు. కానీ ఎన్ని చేసినా సరే, ఎన్ని అవమానాలు జరిగినా సరే నిరంతరం అభివృద్ధి సాధించిన ఒక తపన ఒక్కొక్కసారి వీరికి ఏంటంటే మానసికంగా ప్రశాంతతనే దూరం చేస్తుంది. విశ్రాంతి లేకుండా శ్రమించడం వల్ల కుటుంబంతో, స్నేహితులతో గడిపి వీళ్ళు ఆ సమయం, అమూల్యమైన సమయాన్ని కోల్పోతారండి. ఈ విషయాల్లో మీరు కాస్త జాగ్రత్త వహించడం చాలా అవసరమండి. ప్రతి వ్యక్తికి కష్ట సుఖాలు వస్తూనే ఉంటాయి. సమాజంలో తమకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవం, గుర్తింపు ఉండాలని బలంగా వీరు ఆశిస్తారండి. వీరికి ఆత్మ అభిమానం చాలా సున్నితమైనది. ఎవరైనా కనుక వీరి ఆత్మ అభిమానం దెబ్బతీసే విధంగా మాట్లాడినా, ప్రవర్తించినా అస్సలు నచ్చదండి వీరికి. అలాంటి వారిని వీరు జీవితంలో నుంచి పూర్తిగా తొలగించుకోవడానికి కూడా వెనుకాడరని చెప్పుకోవచ్చు. అంటే ఆర్థిక విషయాల్లో కూడా వీరు చాలా తెలివిగా వ్యవహరిస్తారు. అలాగే డబ్బుని ఎలా సంపాదించాలో, దాన్ని ఎలా కాపాడుకోవాలో కూడా వీరికి బాగా తెలుసు. అయితే ఒక్కసారి ఏంటంటే వీరు ఇతరులని గుడ్డిగా నమ్మి మన వాళ్ళే కదా అనుకుంటూ కొన్ని తొందరపాటు నిర్ణయాల వల్ల, కొన్ని నిర్ణయాలు తీసుకోవడం వల్ల చిక్కుల్లో పడే అవకాశం ఉంటుంది. అందుకే నిర్ణయాలు తీసుకున్నా బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. దూరదృష్టి శాతం సొంత వాళ్ళే వదిలేసిన బాధ్యతలు కూడా వీరి మీదే పడతాయి. వాటిని ఎంతో కష్టపడి నెరవేర్చిన చివరికి ఆ సొంత వాళ్ళ వల్లే మాటలు పడవలసి వస్తుంది. కృతజ్ఞత లేని వ్యక్తుల వల్ల జీవితంలో ఎంతో మానసిక వేదనకు గురవుతారు. ఒక్క మాటలో చెప్పాలంటే తీవ్రంగా విసిగైపోతారు. వీరిలో ఉండే మరొక ప్రధాన లక్ష్యం లౌక్యం. ఎవరితో ఎప్పుడు ఎలా మాట్లాడితే పనులు జరుగుతాయి వీరికి బాగా తెలుసు. తమ తెలివితేటలతో, మాటకారితనంతో ఎంతటి కష్టాన్నైనా సరే, ఎలాంటి పనైనా సరే సులభంగా పూర్తి చేయగలుగుతారు. ఓటమినైతే అస్సలు అంగీకరించే మనస్తత్వం వీరికి అస్సలు ఉండదు. విజయం సాధించేంత వరకు నిద్రపోరు. ఏ పనిని మధ్యలో వదిలిపెట్టడం అనే మాట వీరికి అస్సలు ఉండదండి. ఎలాంటి పనైనా సరే ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకున్నారంటే దాన్ని చేరుకునే వరకు వారి దృష్టి మార్చడం ఎవరి వల్ల కాదు. ఈ పట్టుదలే వారిని సామాన్యుల నుండి కోటీశ్వరులుగా మారుస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అలానే వీరిలో ఆవేశం కూడా కాస్త ఎక్కువే. సింహం గర్జించినట్లే వీరికి కోపం వస్తే గనక ఆపడం కష్టం. ఆవేశంలో కొన్ని తీసుకున్న నిర్ణయాల వల్ల వీరి జీవితంలో అనేక సార్లు నష్టపోతారు. కోపాన్ని గనక మీరు అదుపులో ఉంచుకుంటే వీరికి ఇక తిరుగు ఉండదు. అలానే ఇతరులను బాధ్యతలు, కష్టాలను ఎలాంటి అయినా సరే ఎవరైనా ఎదుటివారు ఆపదలో ఉంటే తమవిగా భావించి నెత్తిన వేసుకుంటారు.
సహాయం చేయాలనే మంచి మనసుతో అలా చేసిన చివరికి ఏంటి, ఆ బరువు మోయలేక చాలా కాలం బాధపడవలసి వస్తూ ఉంటుంది. అభిమానం వేరండి, దురాభిమానం వేరు అని గ్రహించి నడుచుకోవాల్సిన బాధ్యత వీరిపైనే ఉంటుంది. సమాజంలో వీరికి మంచి పలుకుబడి ఉంటుంది. ఇక వీరి మాట తీర్పు, ప్రవర్తన ఎంతో ఆకట్టుకునే విధంగా ఉంటాయి. అలాగే అనవసరమైన విషయాలలో తలదూర్చుతారండి. కానీ ఎక్కడైనా గనక అన్యాయం జరుగుతుంటే మాత్రం సింహంలాగే గర్జిస్తారు. వీరికి ఏంటంటే న్యాయబద్ధ వైఖరిని అందరి మనసులను కూడా పొందుతుంది. వీరిలో దానగుణం సహజంగానే ఉంటుంది. కష్టాలు ఉన్న వారిని చూస్తే వీరి మనసు, హృదయం సలించిపోతుంది. తమ దగ్గర ఉన్నా లేకపోయినా సరే, అప్పు చేసైనా సరే ఇతరులకు సహాయం చేస్తారు. ఈ గుణం వల్ల ఎంతోమంది యొక్క దీవెనలు వీళ్ళు పొందుతారండి. స్నేహితుల కోసం ఎంతటి త్యాగానికైనా సరే సిద్ధపడతారు. కానీ ఎవరైనా నమ్మకం ద్రోహం చేస్తే వారిని అప్పటికే క్షమించలేరు. జీవితంలో ప్రతి దశలో గెలవాలని ఒక తపన, ఆత్మవిశ్వాసంతో ముందుకు దూసుకుని వెళ్తారు. అపజయాలు ఎదురైనా సరే వాటిని ఏంటంటే వీరు ఒక పాఠాలుగా స్వీకరించి రెట్టించిన ఉత్సాహంతో ప్రయత్నిస్తారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే సింహరాశి వారు విజయానికి కేర్ ఆఫ్ అడ్రస్లో చెప్పడంలో ఎలాంటి సందేహమే లేదండి. పాపం ఏంటంటే ఈ రాశి వారికి జీవితంలో కష్టాలు కూడా అలానే ఉంటాయి. ఎన్నో రకాలుగా వీళ్ళు కింద పడి పైకి లేసిన వ్యక్తులేనండి. ఎన్నో కష్టాలను రుచి చూసిన వారే. కానీ వీరికి ఈ పరిస్థితులు రావడానికి కారణం ఏంటి? వారి చుట్టూ ఉన్న మనుషులేనండి. ఈ సింహరాశి వారు నేర్చుకున్నటువంటి పాఠాల కన్నా కూడా వీరి చుట్టూ ఉన్న మనుషులే నేర్చుకున్నటువంటి గుణపాఠాలు ఎక్కువ. ప్రతి వ్యక్తిని గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. చిన్న చిన్న విషయాలకే తీవ్రంగా గాయపడుతుంది వీళ్ళు. చిన్న వయసు నుంచి కూడా డబ్బుకు సంబంధించిన ఎన్నో ఇబ్బందులు, పరిస్థితులు సృష్టించిన బాధలు, కొన్ని అయితే వీరిని నమ్మిన మనుషులే సృష్టించినటువంటి బాధలు, వారు చేసిన అవమానాలు ఏంటంటే మీ గుండెకు బలంగా తగిలాయి. ఎంతగా అంటే నలుగురిలో తల దించుకునేలా పరిస్థితి మీకు ఏర్పడిందని కూడా చెప్పుకోవచ్చు. ఆ సమయంలో మీకు ఆత్మవిశ్వాసమే సన్నగిలిందండి. ఇలాంటి పరిస్థితుల్లోనే మీరు ఒంటరిగా కూర్చొని నాకు ఎవరు లేరు, ఇక నా కష్టానికి ఈ బాధలు అర్థం చేసుకునేవారు ఈ ప్రపంచంలో ఎవరు లేరు అని తీవ్రంగా బాధపడిన మదనపడ్డారు కూడా. ఆ సమయంలో వీరికి దైవం మీద కూడా నమ్మకం సన్నగిలింది. నాకే ఎందుకు ఈ కష్టాలు, నేను ఎవరికి అన్యాయం చేయలేదే అని ఆ భగవంతుని నిందించిన సందర్భాలు కూడా వీరి జీవితంలో అనేకం. కానీ మీకు తెలియకుండానే మీ ప్రతి కష్టాన్ని గమనిస్తూ, మీరు పడుతున్న ప్రతి వేదనను చూస్తూ, మిమ్మల్ని ప్రతి ఆపద నుంచి కంటికి రెప్పలా కాపాడుతూ ఒక మహాదైవం మీ ఇంట్లోనే తిరుగుతూ ఉంది. ఆ దైవం ఎవరో కాదండి, సాక్షాత్తు ఆ కైలాసవాసుడైన పరమేశ్వరుడు. అవునండి, సూర్య భగవానుడికి శని భగవానుడికి కూడా అధిపతి అయినటువంటి ఆ పరమేశ్వరుడే మీ మీద తన సంపూర్ణ కరుణ కటాక్షాన్ని చూపిస్తున్నాడు. మీరు పడుతున్న కష్టాలను, మీరు చూపిస్తున్న సహనానికి, కష్టకాలంలో కూడా మీరు వీడని మానవత్వానికి, నిజాయితీకి, ధర్మానికి ఆ త్రినేత్రుడు, ఆ పరమేశ్వరుడు మెచ్చాడు. అందుకే తన యొక్క దివ్యమైన శక్తిని ఒక అభ్యుత్కరమైన రక్షణగా అవసరంలాగా మీకు అందిస్తూ ఉన్నాడు. సింహరాశి వారికి ఆయనే స్వయంగా ఒక సూక్ష్మ రూపంలో, శక్తి రూపంలో, సానుకూల తరంగ రూపంలో మీ ఇంటికి వస్తున్నాడు ఆ పరమేశ్వరుడు. మీ ఇంట్లో అడుగుపెట్టిన నాటి నుంచి కూడా మీ జీవితంలో ఎన్నో పెను ప్రమాదాలు, ప్రాణాంతకమైన గండాలు త్రుటిలో తప్పిపోతున్నాయి. ఒక్కసారి ప్రశాంతంగా మీరే వెనక్కి తిరిగి చూసుకుంటే ఎన్నో సమస్యలు, ఎన్నో ఎదుర్కొపోయిన భయంకరమైన సమస్య నుంచి, ఆర్థిక నష్టాల నుంచి, అవమానాల నుంచి ఆయన మిమ్మల్ని చాలా చక్కగా బయటపడవేశాడు. అలానే కాకుండా ఒక ప్రమాదం జరగబోయే ముందు కూడా మీ ప్రయాణం రద్దు అవ్వడం, ఒక తప్పుడు వ్యక్తితో స్నేహం చేయబోయే ముందు వారి యొక్క నిజ రూపం బయటపడడం వంటివన్నీ కూడా ఆయన లేకుంటే మీరు ఈరోజు ఈ స్థాయిలో ఇంత ధైర్యంగా, నిబ్బరంగా ఉండేవారు కాదు. ఈ మధ్యకాలంలో మీకు కాస్త మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. ఆగిపోయిన పనులలో నెమ్మదిగా పురోగతి కూడా కనిపిస్తుంది. అంటే దానికి ఏకైక కారణం ఏంటి? ఆ పరమేశ్వరుడి యొక్క కృప కటాక్షాలు. కాబట్టి ఇప్పుడు మీరు ఆ దైవాన్ని గుర్తించి ఆయనకి మీరు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకోవలసిన సమయం ఆసన్నమైందండి. సింహరాశి వారికి ఏంటంటే ఈ అక్టోబర్ మాసం నుంచి మీ జీవితంలో ఎన్నో మార్పులు కూడా రాబోతున్నాయి. మీ జీవితంలో పాతుకుపోయిన ఇక మీ కష్టాలకు, దుఃఖాలకు అన్నిటికీ ముగింపు పలికినట్టే. ఎందుకంటే దైవం ఎప్పుడు తన రూపంలో మన ముందుకు రాదు. నాలాంటి వారి మాటల రూపంలో కానీ, ఏదో ఒక శుభ సంకేత రూపంలో కానీ, ఒక మంచి ఆలోచన రూపంలో తన ఉనికిని మనకి తెలియజేస్తుంది. మీ జీవితంలో పాతుకుపోయి ఉన్న సమస్యల నుంచి ఇక శాశ్వతంగా తొలగిపోవాలంటే పరమేశ్వరుని పూర్తిగా నమ్మకంతో ఆరాధించడం ప్రారంభించాలి. ఎందుకంటే సింహరాశి వారికి అధిపతి సూర్యభగవానుడు, సూర్యుడు ఆత్మకారుడు, శివుడు పరమాత్మ స్వరూపుడు. అందుకే మీకు శివయ్యకి ఒక విడదీయరాని బంధం ఉంది. సింహరాశి వారు సహజంగానే శివభక్తులే ఉంటారు. కానీ వారి మనస్తత్వం, వారి ఆలోచన విధానం శివతత్వానికి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. అందుకే ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని తన బిడ్డగా భావించి ప్రత్యేకంగా గమనిస్తూ ఉన్నాడు. మీరు కావాలంటే ఒక్కసారి ప్రశాంతంగా గమనించుకోండి. రాత్రి సమయాలలో నిశ్శబ్దంగా ఉన్నప్పుడు, తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో మీ ఇంట్లో ఏదో తెలియనిది ఉన్నట్టుగా మీకు అనిపిస్తుంది.
కొన్నిసార్లు ఎక్కడి నుంచో సుగంధ పరిమిత ఈబూది వాసన రావడం, ఇంట్లో పూజ చేయకపోయినా సరే గంటల శబ్దం మెల్లగా వినిపించడం, కర్పూర వాసన రావడం, ఇలాంటి ఏంటంటే ఇవన్నీ కూడా మీ భ్రమలైతే కాదండి. సాక్షాత్తు ఆ శివయ్య మీ ఇంట్లో మీ చుట్టూ తిరుగుతూ ఉన్నాడు అనడానికి అవి స్పష్టమైన సంకేతాలు. ఆ దైవాన్ని మీ నుంచి ఏంటంటే పెద్ద పెద్ద పూజలు కానీ ఖరీదైన హోమాలు కోరుకోవడం లేదు. మీరు కేవలం మీ భక్తిని, మీ స్వచ్ఛమైన నమ్మకాన్ని, మీ నిర్మలమైన మనసును మాత్రమే కోరుకుంటున్నాను. మీ కంటి నుండి జారే ఒక భక్తి బాష్పం ఆయనకి కోటి అభిషేకాలతో సమానం. మీరు చేయవలసింది ఏంటంటే ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి మీ పూజా మందిరంలో ఉన్న ఆ పరమేశ్వరుడు పటానికి నమస్కరించుకుని ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మీకు వీలైన సార్లు అండి కనీసం నూట ఎనిమిది సార్లైనా జపించడం. ఇలా చేయడం వల్ల మీ మనసులో ఉన్న అంటే అనవసరమైన భయాలు, దీర్ఘకాలిక ఆందోళనలు ఇవన్నీ తొలగిపోయి ఒక తెలియని ధైర్యం, విశ్వాసం మీకు మీలో కలుగుతుందన్నమాట. అలాగే ప్రతి సోమవారం ఈ కార్తీక మాసం మొత్తం ఇంట్లో నిత్య దీపారాధన చేసుకుంటూ ఉండండి. అలానే ప్రతి సోమవారం లేదా శనివారం వచ్చే ప్రదోష కాలంలో దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి ఒక రాగి చెంబుతో స్వచ్ఛమైన నీరు తీసుకోండి. మీ చేతులతోనే స్వయంగా జలాభిషేకం చేయండి. ఒక మారేడు దళాన్ని అయినా సరే సమర్పించి నువ్వుల నూనెతో దీపం వెలిగించి మీ కష్టాలను, బాధలను ఆ స్వామి పాదాల వద్ద చెప్పుకోండి. ఖచ్చితంగా ఆయన మీ మొర ఆలకిస్తాడు. మీరు పడుతున్న ప్రతి కష్టాన్ని ఆయన తొలగించేస్తాడు. మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహదోషాలు, తెలియక చేసిన పాపాలు హరించి ఇక మీకు సుఖశాంతులు, అష్ట ఐశ్వర్యాలు ప్రసాదిస్తాడు. ఆ శివయ్య అనుగ్రహం మీకు సంపూర్ణంగా లభించిన తర్వాత మీ జీవితంలో ఎలాంటి మార్పులు జరుగుతాయో చూసి మీరే ఆశ్చర్యానికి లోనవుతారు. మీరు ఎంతటి కష్టంలో ఉన్నా సరే, ఎంతటి అగాధమైన నిరాశలో ఉన్నా సరే ఒక్క క్షణం పరమేశ్వరుని మనస్ఫూర్తిగా తలుచుకొని ఓం నమ శివాయ అని తలుచుకుంటే చాలండి. తండ్రిని ఒక్కసారి పిలిచినా చాలండి. మీకు తెలియకుండానే మీలో ఒక గొప్ప ఆలోచన వస్తుంది. ఆ సమస్య నుంచి బయటపడే మార్గం మీకు ముందే కనిపిస్తుంది. మీకు వచ్చే కొన్ని గొప్ప ఆలోచనలు ఆ పరమేశ్వరుడు యొక్క సంకేతాలుగా భావించండి. మీరు మరొక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలండి. పరమేశ్వరుడు ఆశీస్సుతో పాటుగా మీకు అండగా నిలిచే మరొక మహాశక్తి ఉంది. ఆ శక్తి మీ ఇంటి కులదైవాన్ని. మీరు ఎట్టి పరిస్థితుల్లో మీ కులదైవాన్ని మర్చిపోకూడదు. కులదేవత అంటే ఏంటంటే మీ వంశాన్ని కాపాడే తల్లండి. మీ మూలాలను కాపాడే శక్తి కూడా. మీ కులదేవత ఎవరో తెలియకపోతే ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి. మీ కులదేవత ఫోటో చిత్రపటం తెచ్చుకొని మీ పూజా మందిరంలో పెట్టు ప్రతిరోజు దీపారాధన చేయండి.
ఆ తర్వాత ఆ శక్తి మరింత ఉద్రేశమవుతుంది. మీకు చాలా వరకు మేలు అనేది జరుగుతుంది. పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులు మీకు తోడైతే ఇక మిమ్మల్ని ఆపగలిగే శక్తి ప్రపంచంలో ఎవరికీ ఉండదు. మిమ్మల్ని చూసి అసూయ పడేవారు, శత్రువులు, దుష్ట శక్తులు మీ దరిదాపుల్లో కూడా రాలేవు. వారు చేసే ఎటువంటి ప్రయత్నాలైనా సరే వాళ్ళ కుళ్ళు కుతంత్రాలు అన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీరే అవుతాయి. వారికే తిరిగి కొడతాయి. మీరు ఏ పని మొదలుపెట్టినా సరే అఖండ విజయం సాధిస్తారండి. ఆర్థికంగా ఉన్న ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. మీ చేతిలో ధనం ఎప్పుడూ నిలకడగానే ఉంటుంది. వచ్చిన డబ్బును వచ్చినట్టు పోకుండా సరైన మార్గంలో ఖర్చు మీకు ఆస్తి రూపంలో మిగులుతుంది. అసలు లక్షల అవసరం లేదండి. మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటూ సంపాదించగల శక్తి, సామర్థ్యాలు, అవకాశాలు మీకు లభిస్తాయి. అన్నిటికంటే ముఖ్యంగా మీకు అమూల్యమైన మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. కుటుంబంలో ఉన్న గొడవలు, మనస్పర్ధలు, అపార్థాలు తొలగిపోతాయి. అందరూ కూడా సంతోషంగా, ఆరోగ్యంగా ఉంటారు. మీ భాగస్వామితో మీ అనుబంధం మరింత బలపడి మీ సంసార జీవితం అనేది ఆనందమై అవుతుంది. ఇక మీ పిల్లలు మీ మాట వింటారని హుద్దులోకి వస్తారు. పరమేశ్వరుణ్ణి మీ మనసులో నిలుపుకుని ప్రతి పని ఒక్కసారి ప్రారంభించండి. మీ కులదేవతను పూజించడం మర్చిపోవద్దండి. ఈ రెండు ఏంటంటే మిమ్మల్ని ముందుకు నడిపించే రథసారథులు. పరమేశ్వరుడు మీ పాప కర్మ ఫలాలను, గ్రహదోషాలను అన్నిటినీ తొలగించుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ కార్తీక మాసం వెళ్ళబోయేలేక మీ జీవితంలో ఎన్నో అంటే మీరు ఏవైతే బలమైన కోరిక ఉందో ఆ కోరిక ఖచ్చితంగా తీరుతుందండి. అయితే మీరు చేయవలసింది ఏంటి? భక్తితో, నమ్మకంతో ఆయన మీరు స్మరించకూడదు. ఇక మీకు మీ జీవితంలో పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు ఏ రంగంలో ఉన్నా సరే, ఉద్యోగమైనా, వ్యాపారమైనా, రాజకీయమైనా సరే అందులో మంచిగా రాణిస్తారు. ఈ పరమసత్యం తెలుసుకున్న తర్వాత మీ జీవితం ఎంత అద్భుతంగా మారుతుందో చూసి మీరు ఆనందపడతారు. ఇన్నాళ్ళు మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడిన దైవానికి మేము ఏమీ చేయలేకపోయామని కూడా బాధపడతారు. కానీ ఎప్పుడైనా సరే ఆ సత్యాన్ని గ్రహించారు కాబట్టి ఇకపై మీ జీవితం అంతా శుభమే జరుగుతుంది. ఇక అంతా మీకు మంచే జరుగుతుంది. అలాగే మీ కులదేవత గురించి మాత్రం మీరు ఖచ్చితంగా తెలుసుకోండి. ఆ శక్తి మరింత ఉద్దేశంతో అంటే కులదేవత ఆరాధన నిత్యం చేసుకుంటూ ఉంటేనే ఆ వంశ వృక్షాన్ని కాపాడే తల్లి అనుగ్రహం చేత మీరు ఏదైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారో అవన్నీ కూడా అనుకున్న సమయానికి జరిగి తీరతాయి. కులదేవత మరవడం అంటే ఏంటంటే చెట్టుకు వేరు లేకుండా నీళ్లు పోయడం లాంటిదండి. కాబట్టి సింహరాశి వారు పరమేశ్వరుడితో పాటు మీ కులదేవత గురు యొక్క చిత్రపటం మీ పూజామందిలో పెట్టుకుని ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకోవడం వల్ల కులదేవత యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. మీకున్నటువంటి కష్టాలు, నష్టాలు, బాధలు, దుఃఖాలు, తరతరాలుగా వస్తున్న కుటుంబ సమస్యలు కూడా అన్నీ కూడా పటాపంచలైపోతాయి. చూశారు కదండి సింహరాశి వారి జీవితంలో జరగబోతున్న అద్భుతాలేంటో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసేవారైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఓం నమః శివాయ.